తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలో ఈ మధ్య కాలంలో బైక్లు చోరీ అయిన కేసులు నమోదు కావడంతో నిఘా పెట్టిన వరదయ్యపాలెం ఎస్ఐ నాగార్జునరెడ్డి కాడూరు క్రాస్ సమీపంలో వాహనాలు తనిఖీ చేస్తున్న సందర్భంలో అనుమానాస్పదంగా పోలీసులను చూసి పరారవుతున్న యువకుణ్ణి చూసి అదుపులో తీసుకుని విచారించగా తామే చేసినట్లు ఒప్పుకోవడంతో వారి వద్ద నుండి 3 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని ముద్దాయిలను ఈ రోజు రిమాండ్కు తరలించారు. బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ఈ యువకుల్లో సుకుమార్ అనే అతను కంచరపాలెంకు చెందిన యువకుడు కాగా, మరో యువకుడు ఇందిరానగర్ పంచాయతీ పద్మావతిపురంకు చెందిన మోహన్. ఈ సందర్భంగా ఎస్ఐ నాగార్జునరెడ్డి మాట్లాడుతూ కొంతమంది యువకులు బాధ్యతారహితంగా జల్సాలకు అలవాటు పడి సులువైన మార్గంలో డబ్బులు సంపాదించే క్రమంలో ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారని, తమ విచారణలో కూడా ఇదే తేలిందని, తల్లిదండ్రులు కూడా వారి పిల్లలపై నిఘా ఉంచాలని, ఇలాంటి యువకులు దొంగతనాలకు, అక్రమ రవాణాకు, నేరాలకు పాల్పడి తమ ఉజ్వల భవిష్యత్తు నాశనం చేసుకోకుండా బాధ్యతగా నడుచుకోవాలని, ప్రజలు కూడా వాహనాలే కాకుండా ఇతర వస్తువులు ఇవి కూడా దొంగతనాలకు గురైతే వెంటనే తమ దృష్టికి తీసుకుని వచ్చి ఫిర్యాదు చేయాలని, మండలంలో దొంగతనాలు, అక్రమ రవాణా జరగకుండా పోలీసులు ఎస్పీ గారి ఆదేశాలతో చర్యలు తీసుకుంటామని నిఘా పెట్టామని తెలిపారు.
లేదు సార్ అలా. పోతే సార్. ఆ ఎర్ర బండి కాదు.
ఇటీవల కాలంలో దొంగతనాలపై దృష్టి పెట్టమని రాజశ్రీ తిరుపతి జిల్లా ఎస్పీ సార్ వారు సూచనల మేరకి పుత్తూరు డిఎస్పి మరియు సత్యవేడు సిఐ గారి ఆదేశాల మేరకి మేము ఇటీవల దొంగతనాలు జరుగుతుండడంతో కొద్దిగా అలర్ట్గా ఉండి అక్కడ రోడ్లపైన ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఉదయం 11:30 ప్రాంతంలో ఈ కడూరు క్రాస్ సమీపంలో మేము వెళ్తుండగా అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఎందుకు పారిపోతున్నారు మేము పట్టుకుంటే వాళ్ళ దగ్గర ఒక బండి ఉండింది, దానిపైన ఏం రికార్డ్స్ ఏం లేవు, ప్లస్ నెంబర్ ప్లేట్ ఏం లేకుండా అనుమానంతో వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేస్తే ఆ బండి R15 black colour బండి రీసెంట్గా నిన్న మధ్యాహ్నం ఇక్కడ వరదాయపాలెంలో థెఫ్ట్ జరగడం జరిగింది. తడకు చెందిన వ్యక్తిది ఇక్కడ దుబ్బలమడకు వచ్చి ఇక్కడ లంచ్ చేస్తుంటే ఆ టైంలో థెఫ్ట్ చేసినట్టుగా మేము గుర్తించినాము. వెంటనే వాళ్ళని పట్టుకొని చెప్పి ఈ దొంగతనాల గురించి గట్టిగా పెద్ద మనుషుల సమక్షంలో అడుగుగా వాళ్ళు ఈ రీసెంట్గా ఇక్కడ కడూరు బస్ స్టాప్ దగ్గర కూడా లాస్ట్ 13వ తేదీ, ఈ మంత్ 13వ తేదీ ఒక దొంగతనం చేశామని, ఒక R15 బండి, అది కూడా బ్లూ కలర్ బండి దొంగతనం చేశామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా అడగడగా సత్యవేడులో లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఓబీఆర్ కంట్రీ విలేజ్లో ఒక Pulsar Splendor plus vehicle కూడా వాళ్ళు దొంగతనం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. వెంటనే మేము వాళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి ఈ కేసుల్లో బండ్లు ఎక్కడున్నాయని అడిగితే వాళ్ళు ఈ కంచెరపాలెంకి చెందిన సుకుమారన్, ఆర్ సుకుమారన్ అనే అతను, ప్లస్ వరదాయపాలెంకి చెందిన మోహన్ అనే అతను, వీళ్ళిద్దరూ కూడా ఈ బండ్లు దొంగతనం చేసి సుకుమార్ వాళ్ళ ఇంటికి దగ్గరలోని ఫారెస్ట్ ఏరియాలో కంచరపాలెం దగ్గర పెట్టడం జరిగింది. వెంటనే పెద్ద మనుషుల సమక్షంలో మేము వెళ్ళి చూడగా అక్కడ స్ప్లెండర్ ప్లస్ ఒకటిను R15U blue colour బండి దొరికింది. తర్వాత అక్కడి నుంచి మూడు వెహికల్ రికవర్ చేసుకొని వాళ్ళు అరెస్ట్ చేసి ఈ దినం రిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమనగా టూ వీలర్స్ కానీ ఏదైనా కానీ ఇటీవల కాలంలో ఎక్కువ ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. దొంగలు ఎక్కువ ఈ బార్డర్ కాబట్టి దొంగతనాలు ఎక్కువ చేసుకొని పోయి వీళ్ళందరూ కూడా చెన్నైలో సిటీలో అమ్మేసి జల్సాలకు అలవాటు పడి ఏదో తక్కువ డబ్బులకు అమ్మేసి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా హెచ్చరించడం ఏంటంటే ఈ దొంగతనాలు ఎటువంటి ఎక్కడ జరిగినా కూడా ఖచ్చితంగా పోలీసులు కఠినమైన చర్యలు తీసుకొని జైలుకు పంపుతారని హెచ్చరిస్తున్నారు.